అండి, welcome to our channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. ఇలా సండే కదా, టైం వచ్చేసి 1 గంట అవుతుంది. మధ్యాహ్నానికి కూరలోకి ఫిష్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇవాళ ఫిష్ కర్రీ చేసుకుంటున్నా. ఇలా ఫిష్ని క్లీన్ చేసుకుందాం శుభ్రంగా. చేప ముక్కలు శుభ్రంగా కడుక్కుందామండి. ఇది కేజీన్నర చేప అండి, కేజీన్నర తీసుకొచ్చా. వీటిని శుభ్రంగా కడుక్కొని వేరే దానిలో వేసుకుందాం. ఫస్ట్ నీళ్ళతో కడుక్కొని తర్వాత ఉప్పు వేసుకొని కడుక్కుందాం. ఫస్ట్ అంతా నీళ్ళతో కడిగేసుకుందాం శుభ్రంగా, తర్వాత ఉప్పు పెట్టి కడుక్కుందాం. ఫస్ట్ ఇలా అన్నీ శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకోవాలి. మొత్తం అన్నీ కడుక్కొని ఇలా ఒక దానిలో వేసుకున్న తర్వాత ఉప్పు పెట్టి కడుగుదాం. ఇలా అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా వీటిని కలుపుకుంటే వాసన లేకుండా ఉంటుందండి. ఉప్పు వేసి బాగా కడగాలి. ఇలా ఉప్పు అంతా బాగా అన్ని ముక్కలకే కలిసేలాగా కలుపుకోవాలి. శుభ్రంగా కడుగుదాం. ఉప్పు వేసి ఇప్పుడు ఇలా శుభ్రంగా బాగా కలిసేలా కలుపుకొని మళ్ళీ ఇంకోసారి నీళ్ళతో కడుక్కుందాం. మంచి నీళ్ళతో శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా కడగాలండి, అప్పుడే వాసన రాకుండా ఉంటుంది. ఒకసారి కడుగుదాం. శుభ్రంగా క్లీన్ చేసుకొని నీళ్లు పోసి ఇందులో కొంచెం ఉప్పు వేస్తామండి. మాకెళ్ళి చేప శుభ్రం చేశాక కొంచెం నీళ్ళల్లో ఉప్పు వేసి ఆ శుభ్రం చేసిన చేపని నీళ్ళల్లో వేసి పెడతాం, మసాలా అంతా రెడీ అయ్యేలోపు. ఇది స్కిన్లెస్ అండి, మేము స్కిన్లెస్ తింటాం చేపని. మసాలా రెడీ చేసుకుందాం. ఇది చింతపండు ముందే నానేసుకోవాలండి. ఒక 100 గ్రాముల చింతపండు నానేసాను. పులుపును బట్టి చింతపండు నానేసుకోండి. నా చింతపండు పుల్లగే ఉంది, అందుకే 100 గ్రాములు సరిపోతుంది. ఒక అర్ధ గంట ముందే నానేసుకోవాలి చింతపండు. తర్వాత ఒక ఉల్లిపాయ, కొంచెం ఒక 2 ఇంచుల అల్లం ముక్క, ఒక పెద్ద ఎల్లిపాయి, ఒక పెద్ద స్పూన్ ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, మసాలాలన్నీ వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం.
మిక్సీలోనే కాబట్టి వేసేది ఉల్లిపాయని మరీ పెద్ద కాకుండా మరీ చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కోసుకుందాం. చేపల పులుసు పులుసులాగానే చేస్తే చేపల కూర మంచిదండి. డీప్ ఫ్రై కన్నా పులుసే తినాలి చేపల కూర. అప్పుడే చేపలో ఉన్న పోషకాలన్నీ మనకే అందుతాయండి. చేపలో ఒక నూనె ఉంటుంది కదా, అది మనకి శరీరానికి చాలా మంచిదండి. అది పులుసులోనే దిగుతుంది. అందుకనే చేపల కూర పులుసు 2-3 రోజులు తింటారు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ ఈ మసాలా దినుసులు అన్నీ వేసి, ఇవన్నీ పచ్చియేనండి, వేపినవి కాదు, పచ్చి వేసుకోవచ్చు. ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకున్నాక తర్వాత ఇవి మిక్సీ పట్టుకొని మెత్తటి పేస్ట్లాగా చేసుకుందాం. ఇలా మెత్తగా మసాలాగా రుబ్బుకోవాలి మిక్సీలో వేసి. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో నుంచి బయటికి తీసిన ఫిష్ ఇందులో వేసుకొని ఉప్పు కారాలు కలుపుకుందాం. అన్నీ ఇందులో వేసి ఉప్పు కారాలు వేద్దాం. శుభ్రంగా కడిగిపెట్టిన చేప ముక్కల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే ఒక స్పూను ఉప్పు. చేపల కూరకే కొంచెం కారం ఎక్కువే ఉండాలండి. నేను 3 స్పూన్లు వేస్తున్నా. 2 పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ మసాలా అన్నీ కలిపినవి. ఇప్పుడు అన్నిటిని మిక్స్ చేసుకుందాం. ఉప్పు కారాలు అన్నీ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మసాలా ఉప్పు కారం అంతా ఇలా పట్టి ఒక 5 నిమిషాలు పక్కనుంచుకొని చింతపండు పులుసు పిసుక్కుందాం. ఈ లోపల ఇందులో ఒక 100 గ్రాముల నూనె వేసుకుందాం. ఒక 8 స్పూన్లు వేస్తున్నా నేను. చేపల కూరకే నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. పక్కన పెట్టుకొని చింతపండు పులుసు పిసుకొని వేసుకుందాం. పులుపు కూడా మీకు తగ్గట్టు వేసుకోండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నూనె ఒకసారి కలుపుకుందాం. నూనె వేసాక నూనె కూడా ముక్కలకు కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు వేసుకుందాం. గుజ్జుగా ఉంది కదా, ఇప్పుడు దాన్ని తగ్గట్టు ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందాం.
మసాలాలు, చింతపండు అన్నీ కలిపేసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడతాను. అన్నీ కలుపుకొని మూత పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడదాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెడదాం. చేపల కూర తొందరగా ఉడుకుతుందండి. ఒక 15-20 నిమిషాలు అయితే ఉడికిపోతుంది. ఫస్ట్ ఒక 10 నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం ఉడుకు పట్టాక ఉప్పు, కారాలు, పులుపు అన్నీ చెక్ చేసుకోవచ్చండి. కొంచెం ఉడుకుపట్టాక ఉప్పు చెక్ చేద్దాం. కొంచెం ఉడుకుపట్టింది. ఇప్పుడు మూత తీసి ఉప్పు చూసుకుందాం. ఇలా కలుపుకోవాలండి, గంట పెట్టి కలపొద్దు, ఇలా తిప్పుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, ఉప్పు సరిపోలేదు. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఇలా చేత్తోనే ఇలా చుట్టూ చల్లుకొని ఇలా పట్టుకొని ఇలా రౌండ్గా తిప్పాలండి, అప్పుడు కలిసిపోతుంది ఉప్పు. నా పద్ధతిలోనే చేస్తున్నానండి, నేను ఎలా చేస్తానో అలా చేస్తున్నా. ఇంకో 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాం మూత పెట్టుకొని. మూత తీసి చూసుకుందాం. ఇప్పుడు సరే అయిపోయింది. నూనె ఇలా పైకి రావాలి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేస్తున్నా అండి. ధనియాలు కూడా వేసాను కొంచెం. వేసి దీన్ని ఇప్పుడు ఇలా తిప్పుకుందాం. ప్లేట్లో వేస్తున్నా. అయిపోయిందండి ఇవాళకి ఈ వీడియో ఇంతే. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చేపల కూర చల్లారాకే బాగుంటుందంట అన్ని, వేడి మీద కూడా చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో. టైం వచ్చేసి 2:30 అయిపోయిందండి. అంతే, చేపల పులుసు రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.